ఎవ్వరు లేరు, మాకు ఇల్లు కావాలి, తినడానికి తిండి కూడా లేదు, సాయం చేయండి.
మహబూబాబాద్ జిల్లా కేసముద్రంలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన దుర్గం ధర్మయ్య, శోభా దంపతులు నర్సంపేటలో కూలీ పనులు చేసుకుంటూ తమ ముగ్గురు పిల్లలను చదివించుకుంటూ జీవనం కొనసాగించారు. 2021లో ధర్మయ్య అనారోగ్యంతో మృతి చెందాడు. తల్లి శోభ కూలీ పనులు చేసుకుంటూ తన ముగ్గురు పిల్లలను చదివిస్తుంది. ఇటీవల శోభ అనారోగ్యంతో మృతి చెందడంతో పిల్లలు తల్లి మృతదేహాన్ని తమ స్వగ్రామం కేసముద్రంకు తీసుకొచ్చారు. దహన సంస్కారాలకు కూడా డబ్బులు లేకపోవడంతో గ్రామస్తుల చేయూతతో అంత్యక్రియలు నిర్వహించారు.
వీళ్ళ నాన్నగారు 4 సంవత్సరాల క్రితం చనిపోవడం జరిగింది. అందరూ కలిసి నర్సంపేట వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి బ్రతుకు తెరువు కోసం వెళ్ళారు. అక్కడ వాళ్ళ అమ్మ అనారోగ్యరీత్యా చనిపోవడం జరిగింది 5 రోజుల క్రితం. అక్కడ చనిపోయినప్పుడు ఎవరూ లేక వాళ్ళను కేసముద్రం వాళ్ళ సొంతూరైన కేసముద్రం విలేజ్ చైతన్యనగర్ కాలనీకి తీసుకురావడం జరిగింది. వాళ్ళకు ఖాళీ ప్లేస్ తప్ప ఇంకేం లేదు. దాని కిందనే టెంట్ వేసుకొని దహన సంస్కారాలు చేశారు. ఇప్పుడు అదే టెంట్ కింద వాళ్ళు జీవనం కొనసాగిస్తున్నారు. ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళ కోసం మీరు చేయూతనివ్వండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి వాళ్ళ భవిష్యత్తు కోసం ఉపయోగపడుతుంది.
గ్రామంలో ఇల్లు లేకపోవడంతో తమ ఇంటి స్థలంలో టెంట్ వేసుకుని జీవిస్తున్నారు. దేవేందర్ ఇంటర్ చదువుతుండగా అమర్ 10వ తరగతి చదువుతున్నాడు. కూతురు అఖిల 8వ తరగతి చదువుతుంది. ఈ ముగ్గురు పిల్లలు 5 రోజులుగా టెంట్ కిందే నివాసముంటున్నారు. బంధువులు కూడా ఎవరూ పట్టించుకోకపోవడంతో నా అనేవారు లేక తల్లడిల్లుతున్నారు.
అమ్మ లేదు, మా నాన్న లేడు, ఇద్దరు చనిపోయారు. మేము ముగ్గురమే అనాథం. మేము టెంట్ కింద ఉంటాం. మాకు ఎవరైనా దాతలు ఉంటే సహాయం చేయండి.
ఎవరైనా సాయం చేయాలనుకుంటే ఎంతో కొంత మీకు తోచినంత దినకార్యాలు చేద్దానికి కూడా ఒక్క రూపాయి లేదు. ఏమన్నా ఇవ్వాలనుకుంటే సాయం చేయండి సార్. అందరికి నమస్కారం.
వీరి దీనస్థితిని చూసి స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేశారు. కాని నెల తర్వాత వారి పరిస్థితి ఏంటి, వాళ్ల చదువుల పరిస్థితి ఏంటి అన్నది ప్రశ్నార్థకంగా మారింది. దిక్కులేని తమను ప్రభుత్వం ఆదుకోవాలని నిరుపేద చిన్నారులు కోరుతున్నారు. తమకు ఇల్లు కట్టించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. తమ చదువులకు అయ్యే ఖర్చులను భరించి నిత్యావసరాలు సమకూర్చాలని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
గ్రామస్తులు వీరికి తోచిన సాయం చేస్తున్నారు. మానవతావాదులు, ప్రజాప్రతినిధులు తమకు దారి చూపాలని ఈ పేద చిన్నారులు వేడుకుంటున్నారు.